Hello guys, నేను మీ Pandu. Welcome to our channel. అనగనగా అడవిలో ఒక అందమైన రాజ్యం. అక్కడ పచ్చని చెట్లు ఆకాశాన్ని తాకుతూ రంగురంగుల పూల సుగంధాలను వెదజల్లుతూ చల్లని గాలి సంగీతంలా ఊగుతూ ఉండేది. ఈ అందమైన అడవిలో చిన్ని అనే ఒక చిన్నారి కుందేలు నివసించేది. చిన్ని చాలా చిన్నది. దాని తెల్లని శరీరం సూర్యకాంతిలో వెండిలా మెరిసేది మరియు దాని మిలమిలా మెరిసే కళ్ళు నక్షత్రాలలా ఆకర్షణీయంగా ఉండేవి. అయినప్పటికీ చిన్నీకి ఒక చిన్న బాధ ఉండేది. దాని చిన్న శరీరం వల్ల అడవిలోని ఇతర జంతువులు దాన్ని పట్టించుకునేవి కావు. చిన్ని చాలా చిన్నది, ఏం చేయగలదు అని అడవి జంతువులు తరచూ అనుకునేవి. ఒక ఉదయం అడవిలో ఒక గొప్ప వార్త వ్యాపించింది. అడవికి రాజైన సింహం సూర్యవర్మ ఒక గొప్ప పండుగను ప్రకటించారు. ఈ పండుగలో ప్రతి జంతువు తన ప్రతిభను ప్రదర్శించే అవకాశం ఉంది. ఏనుగు తన అపారమైన బలమును, చిరుత తన వేగాన్ని, గ్రద్ద తన ఎగిరే ప్రతిభను మరియు తాబేలు తన ఓపికను చూపబోతున్నాయి. విజేత అయిన జంతువుకు రాజుగారు ఒక ప్రత్యేక బహుమతిని ఇవ్వనున్నారు. అదేమిటంటే అడవిలోని అత్యంత అరుదైన మాయామణి. ఇది దాని యజమానికి ఒక గొప్ప శక్తిని ఇస్తుందని నమ్మకం. చిన్ని ఈ వార్త విని ఉత్సాహంతో ఊగిపోయింది. నాకు ఏదో ఒక ప్రతిభ ఉండాలి కదా అని ఆలోచించింది. కానీ దాని చిన్న శరీరం గురించి ఆలోచిస్తే దానికి కొంచెం సందేహం కలిగింది. అయినప్పటికీ ధైర్యం తెచ్చుకొని తన స్నేహితుడైన ఉడతను సంప్రదించింది. ఉడత చాలా తెలివైనది. చిన్ని, నీవు చిన్నదానివి కాబట్టి నీవు గొప్పగా ఏం చేయలేవు అని అనుకుంటున్నావా? నీ చురుకుదనం, నీ తెలివి, నీ ప్రతిభతో నీవు నీ బలాన్ని కనుగొనాలి అని అంది ఉడత. ఉడత మాటలు చిన్నీకి స్ఫూర్తినిచ్చాయి. పండుగ రోజు సమీపిస్తుండగా అడవి రంగురంగుల కాగితాలతో, పూలమాలలతో, గంటల శబ్దాలతో సందడి సందడిగా మారింది. చిన్ని తన ప్రదర్శన కోసం సిద్ధమవ్వాలి. కానీ దానికి ఇంకా ఏం చేయాలో తెలియట్లేదు. ఒకరోజు అడవిలో తిరుగుతుండగా ఒక పాత చెట్టు కింద ఒక చిన్న రహస్య గుహను కనుగొన్నది. ఆ గుహలో ఒక పాత పుస్తకం ఉంది. దానిపై అడవి రహస్యాలు అని రాసి ఉంది. ఆ పుస్తకం అడవిలోని పాత జంతువులు ఒక రహస్య మార్గం గురించి రాశారు. అదేమిటంటే అడవిలోని అత్యంత అరుదైన పుష్పం స్వర్ణకమలం ఉన్న చోటికి తీసుకువెళ్తుంది. ఆ విషయం తెలిసిన చిన్నీకి ఒక ఆలోచన వచ్చింది. ఒకవేళ నేను ఆ స్వర్ణకమలాన్ని కనిపెట్టి పండుగలో చూపిస్తే అందరూ నా ప్రతిభను గుర్తిస్తారు అని అనుకుంది చిన్ని. చిన్ని తన సాహసయాత్రను మొదలుపెట్టింది. ఉడత తన శక్తితో చెట్లపై దూకుతూ చిన్నీకి మార్గం చూపించింది. మొదట వారు ఒక లోతైన గుంటను దాటవలసి వచ్చింది. గుంటపై ఒక సన్నని తాడు ఉంది. దాన్ని దాటడం ఎవరికీ సాధ్యం కాదు. కానీ చిన్ని తన చిన్న శరీరంతో తాడుపై సమతుల్యంగా నడిచి అవతల వైపుకు చేరుకుంది. ఇదంతా చూసిన ఉడత ఆశ్చర్యపోయి, చిన్ని, నీ చురుకుదనం అద్భుతం అని అన్నది. తర్వాత వారు ఒక దట్టమైన అడవి భాగానికి చేరుకున్నారు. అక్కడ ముళ్ళ చెట్లు, చాలా చీకటిగా ఉంది. అక్కడ ఒక పెద్ద పాము సర్పరాజు మార్గానికి అడ్డంగా ఉన్నాడు. ఎవరైనా నా ప్రశ్నకు సమాధానం చెప్పగలిగితేనే నేను ఈ మార్గాన్ని దాటనిస్తాను అని సర్పరాజు గర్జించాడు. అడవిలో అత్యంత విలువైన వస్తువు ఏమిటి? ఇది నా ప్రశ్న అని అన్నాడు సర్పరాజు. చిన్ని ఆలోచించి, అడవిలో అత్యంత విలువైన వస్తువు స్నేహం. ఎందుకంటే స్నేహం ఉంటే అన్ని సమస్యలను జయించవచ్చు అని సమాధానం ఇచ్చింది. సర్పరాజు ఆశ్చర్యపోయి చిన్ని దారికి అడ్డు తొలగాడు. చివరగా వారు ఒక మంత్రముగ్ధమైన సరస్సు వద్దకు చేరుకున్నారు. అక్కడ స్వర్ణకమలం ఒక చిన్న ద్వీపంలో వికసించి ఉంది. కానీ ఆ సరస్సు చుట్టూ ఒక శక్తి తిరుగుతుంది. దాన్ని దాటడం అసాధ్యం. చిన్ని తన చిన్న శరీరాన్ని ఉపయోగించి శక్తి దిశను గమనించింది. ఒక చిన్న రంధ్రంలోకి దూరి శక్తి మరొక దిశలో ఉండగా సరస్సును దాటింది. అక్కడ స్వర్ణకమలాన్ని సున్నితంగా తీసుకుంది. పండుగ రోజు రానే వచ్చింది. అడవిలోని జంతువులన్నీ రాజుగారి ముందు తమ ప్రతిభలను ప్రదర్శించాయి. ఏనుగు భారీ చెట్లను నెట్టగలిగింది. చిరుత తన వేగంతో అందరినీ ఆశ్చర్యపరిచింది. గ్రద్ద ఆకాశంలో అద్భుతమైన పల్టీలు కొట్టింది. ఇంకా చిన్ని వంతు రానే వచ్చింది. అందరూ నవ్వారు. ఈ చిన్న కుందేలు ఏం చేయగలదు అని అనుకున్నారు. చిన్ని స్వర్ణకమలాన్ని రాజుగారు ముందు ఉంచి, నేను అడవి రహస్యాలను కనుగొని ఈ స్వర్ణకమలాన్ని తీసుకొచ్చాను అని చెప్పింది. అందరూ ఆశ్చర్యపోయారు. రాజుగారు ఇలా అన్నారు, చిన్ని, నీవు నీ చిన్న పరిమాణంతో ఎంత గొప్ప సాహసం చేశావు. నీ ధైర్యం, తెలివి అడవికి గర్వకారణం అని పొగిడారు. రాజుగారు చిన్నీకి మాయామణిని బహుమతిగా ఇచ్చారు. చిన్ని ఆ మణిని తాకగానే అది ఒక అద్భుతమైన కాంతిని విడుదల చేసింది. ఆ కాంతిలో అడవి మరింత అందంగా మారింది. మాయామణి యొక్క శక్తి అడవిలోని అన్ని జంతువులకు సంతోషాన్ని మరియు సమృద్ధిని తెచ్చింది. చిన్ని తన బహుమతిని అడవిలో జంతువులతో పంచుకుంది మరియు అందరూ ఆమెను హీరోగా కొనియాడారు. చిన్ని నేర్పిన నీతి: పరిమాణం ఎంత చిన్నదైనా గుండెలో ధైర్యం, మనసులోని తెలివి ఉంటే ఏదైనా సాధ్యమే. అడవి నవ్వులతో, సంగీతంతో, స్నేహంతో నిండిపోయింది. చిన్ని తన చిన్న ప్రపంచంలో ఒక గొప్ప గెలుపు సాధించింది మరియు చిన్ని కథ అడవిలో శాశ్వతంగా నిలిచిపోతుంది. గాయ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని Subscribe చేయండి మరియు మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదములు. మరొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాం.